కదలిరా కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలి.
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా మనవి చేస్తున్నా.
ఉంటా సాబు.
యా యా
రాజా గారు.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
దయచేసి అందరూ మీ మీ సీట్లో ఆసీను కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. పల్నాడు జిల్లా నుండి అశేషంగా వచ్చినటువంటి Telugudesam జనసేన నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఘన స్వాగతాన్ని తెలియజేస్తున్న జిల్లా Telugudesam పార్టీ తరఫున మీ అందరికీ ఘన స్వాగతం. మన నారా Chandrababu నాయుడు గారు Telugudesam పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, ముఖ్య నాయకులందరూ, జిల్లాలో ముఖ్య నాయకులు, ఇన్ఛార్జీలు అందరూ రావడం చాలా ఆనందం.
గురజాల Telugudesam పార్టీ మండలాధ్యక్షులు జమ్మిగుంపల లక్ష్మీనారాయణ గారు, ఎంపీపీ పులుకూరి కాంతారావు గారు, అదేవిధంగా దాచేపల్లి మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు బెల్లంకొండ బందీ బందీ చంద్రశేఖర్ గారు, టౌన్ పార్టీ అధ్యక్షులు అహ్మద్ గారు, మాచవరం మండల పార్టీ అధ్యక్షులు బడిగుంచాల వెంకటేశ్వర గారు, పిడుగురాళ్ల మండల పార్టీ అధ్యక్షులు జి వెంకటేశ్వర గారు, మున్సిపాలిటీ పట్టణ పార్టీ అధ్యక్షులు పాండ్రంగ శ్రీను గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Narasaraopet Janasena party point of contact person Syed Jilani గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు, జనసేన కార్యకర్తలకు, Telugudesam కార్యకర్తలకు, ఈ పల్నాడు జిల్లా నుంచి అశేషంగా విచ్చేసిన ఈ జనసముద్రానికి నా హృదయపూర్వక పల్నాడు జిల్లా జనసేన పార్టీ తరఫున నమస్కారాలు తెలియపరుస్తున్నాను. పెద్దలు, అపూర్వ సుదీర్ఘ అనుభవం గల మన మాజీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు మరియు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక బహత్తర నిర్ణయం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయమే పొత్తు. ఈ పొత్తు మన అందరం స్వాగతిద్దాం, మన అందరం కలిసి పనిచేద్దాం. మీరు చూస్తూనే ఉన్నారు, ఈ పల్నాడు జిల్లాలో ఎమ్మెల్యేలు ఒకళ్ళు చెక్ పోస్ట్ పెంచుకున్నారు, ఇంకోళ్ళు మైనింగ్ పంచుకున్నారు, ఇంకోళ్ళు ఏటొడ్డు మొత్తం శాండు పంచుకున్నారు, మరొకళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం, మరి ఒకళ్ళు నల్లమట్టి ఎర్రమట్టి, ఈ రకంగా అక్రమ ఖనిజ సంపదని దోచుకుంటున్నారు. ఈ ప్రభుత్వాన్ని మనం తొందరలోనే ఈ నలభై రోజుల్లో పాలద్రోలి మన అందరం కలిసికట్టుగా ఉమ్మడి అభ్యర్థులను గెలిపించి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం. జై హింద్, జై జనసేన, జై Telugudesam, జై పవన్ కళ్యాణ్.
ఇప్పుడు Telugudesam పార్టీ నాయకులు, రాష్ట్ర ఎస్టీ సెల్ మాజీ చైర్మన్ దారు సోదరులు దారు నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
సభ అధ్యక్షులు, పల్నాడు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు జీవీఎస్ ఆంజనేయులు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన ప్రజానీకానికి, Telugudesam పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు. సోదరులారా, పల్నాడు జిల్లా పౌరుషాల గడ్డ. ఈ పౌరుషాల గడ్డకి మొదటిసారిగా మన ప్రియతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, Telugudesam పార్టీ అధినేత నారా Chandrababu నాయుడు గారు వస్తున్నారు. కానీ గతంలో ఏడుకు ఏడు సీట్లు కొన్ని కారణాల వల్ల మనం కోల్పోయాం. కానీ ఇప్పుడు కోల్పోవటం వల్ల ఎంత నష్టం జరిగిందో మనం అనుభవిస్తున్నాం. పల్నాడు జిల్లాలో గిరిజనులు ఎక్కువ, ఎస్టీలు ఎక్కువ, పేదరికం ఎక్కువ. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వ పాలనలో నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో దౌర్జన్యాలు, మారణకాండాలు, హత్యలు జరిగినాయి. నిన్ననే చూశారు, రెంటచింతల మండలం మల్లవరం గ్రామంలో ఒక గిరిజన మహిళ తాగడానికి మంచినీళ్ళు అడిగితే ఈ దుర్మార్గులు హత్య చేశారు. ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే. గతంలో నకిరేకల్ మండలంలో ఒక గిరిజన మహిళని ట్రాక్టర్తో తొక్కించి చంపితే కేసు లేకుండా చేసిన ఈ లుచ్చా ముఖ్యమంత్రి, ఈ అవినీతి ముఖ్యమంత్రి, ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి రానున్న ఎన్నికల్లో తరిమి తరిమి కొట్టి వైఎస్ఆర్ పార్టీ లేకుండా Chandrababu నాయుడు గెలిపిస్తే రాష్ట్రంలో గిరిజనులకు న్యాయం జరుగుతుందని కోరుతున్నాను. సోదరులారా, ఇదే జోషు, ఇదే ఊపు. రేపు రానున్న ఎన్నికల్లో గుద్దితే తాడేపల్లి కొంప కదిలి రాష్ట్రంలో నిజాయితీ గల ప్రభుత్వం Chandrababu నాయుడు గారి ప్రభుత్వం వస్తుందని నేను కోరుచున్నాను. సమయం లేదు కాబట్టి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై Telugudesam. వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి. జై హింద్, జై Telugudesam.
రాష్ట్ర Telugudesam party organising secretary Narasaraopet నుండి వచ్చినటువంటి వేముల సింహాద్రి యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
సభాధ్యక్షులు, పల్నాడు జిల్లా Telugudesam పార్టీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, Telugudesam పార్టీ జనసేన పెద్దలకి, ఇక్కడికి వచ్చినటువంటి జనసేన Telugudesam పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం అని చెప్పి ఎన్నో అలివికాని హామీలు ఇచ్చి ముద్దులు పెడుతూ చెంపలు నిమురుతూ ముఖ్యంగా బీసీలకు, మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీలందరికీ కూడా అనేకమైనటువంటి హామీలు ఇవ్వటం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోకుండా మద్యపాన నిషేధం అని చెప్పి ఈరోజు మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు. ఒక మాఫియా ప్రభుత్వం నడుస్తుంది. Mining mafia, wine mafia, sand mafia, land mafia, కేవలం మాఫియా నడుస్తుందే తప్ప ప్రభుత్వం అనేది లేదు, పరిపాలన అనేది లేదు. ఎందుకంటే గతంలో Chandrababu నాయుడు గారు రాష్ట్రం విడిపోయినప్పుడు రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న బస్సులోనే ప్రయాణం చేసి రాష్ట్రాన్ని పరిపాలించి ఒక్క రూపాయి పెట్టుబడి కూడా లేకుండా స్వచ్ఛందంగా రైతుల దగ్గర ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకొని అమరావతి అని నామకరణం చేసి రాజధానిని నిర్మించుకుంటే రాజధాని లేకుండా చేసినటువంటి చరిత్రహీనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. మూడు రాజధానుల పేరుతో రాజధాని అటువంటిది రాష్ట్రానికి లేకుండా చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా పోలవరాన్ని పూర్తిగా ఆపేసి కేంద్రం నుంచి రావాల్సినటువంటి పరిశ్రమలు కానీ అనేకమైనటువంటి నిధులను కూడా తేటం చేతగానటువంటి వ్యక్తి. అదేవిధంగా ప్రత్యేక హోదా అన్నాడు, రాజీనామాలు అన్నాడు. ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలిపిస్తే ప్రత్యేక హోదా తీసుకొస్తానని ఇరవై ఐదు ఇరవై మూడు ఎంపీ సీట్లు ఇస్తే ఆయన పొయ్యి మోడీ గారి కాళ్ళు పట్టుకున్నారు. అది ఆయన చేసినటువంటి చరిత్ర. కాబట్టి రానున్న కాలంలో మళ్ళీ మన భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నా, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన రాష్ట్రానికి పరిశ్రమలు రావాలన్నా మళ్ళీ నారా Chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. Telugudesam జనసేన పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.